అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇంకా పడనటువంటి వారు చాలామంది ఉన్నారు. మరి తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈరోజు మధ్యాహ్నం నుంచి వీళ్ళందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. మనకి ఇక్కడ కొన్ని రకాల ప్రాబ్లమ్స్ నేను చెప్తాను, వారందరికీ కూడా ఈరోజు డబ్బులు ఈ రోజు నుంచి కూడా డబ్బులు వేస్తామని చెప్పింది ఏపీ ప్రభుత్వం. ముఖ్యంగా చూసుకుంటే మనకి ఇక్కడ ప్రభుత్వం ఏం చెప్తుందంటే చాలామందికి పేమెంట్ ప్రాసెస్ ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి కొంతమందికి ఉంది, వారికి ఇంకా డబ్బులు పడలేదు. అలాగే మరికొంతమందికి పేమెంట్ ప్రాసెస్ అని చెప్పింది, వారికి కూడా డబ్బులు పడలేదు. మరి గ్రీవెన్స్ పెట్టిన వారికి శనివారం నుంచి డబ్బులు పడుతున్నాయి, మీకు డబ్బులు వేస్తారు, వెయిట్ చేయాలి మీరు. మరి మిగిలినటువంటి వారు ఆర్టీఈ పిల్లలు, ఆర్టీఈలో కొంతమంది సీట్ వచ్చి పిల్లలను చేర్పించిన వారికి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి అలాగే ఉంది. అలాగే మరికొంతమందికి ఆర్టీఈ సీటు వచ్చి క్యాన్సిల్ చేసుకుని వేరొక స్కూల్లో చేరిన వారికి కూడా ఆర్టీఈ అని చెప్పి హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి ఉంది. మరి ఇట్లా చాలామందికి ఇంకా డబ్బులు పడలేదు. మరి ఆర్టీఈ వాళ్ళపైన ప్రభుత్వం ఏమైనా నిర్ణయం తీసుకుందా? అలాగే మనకి ఇంకా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పున్న వాళ్ళు ఏం చేస్తే డబ్బులు పడతాయి? మొత్తానికి ఈరోజు ఎవరికి డబ్బులు పడుతున్నాయి? ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించి పదమూడు వేలు ఎవరికి పడుతున్నాయి? మరి ఏ తేదీ వరకు కూడా ఈ తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు జమ అవుతుందనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లియర్గా ఇక్కడ ఈ వీడియోలో మరింత సమాచారాన్ని మీకు తెలియజేస్తాను. డబ్బులు ఎప్పటి వరకు వేస్తారని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు, వారికి కూడా ఈ వీడియోలో సమాధానం ఉంటుంది. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ఈ విధంగా ఉన్న లైక్ గుర్తు పైన నొక్కండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకోవచ్చు. దయచేసి వెంటనే లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీరు మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింకును మీరు వాట్సప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అంతేకాకుండా ఏపీ ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవాలి అని అనుకుంటే వీడియో కింద మీకు నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంటలో కూడా ఆల్ అని పెట్టుకుంటే మీకు ప్రతి అప్డేటు, ప్రతి సమాచారం కూడా నేరుగా మీ ఫోన్లోనే మీరు ఉచితంగా తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంట ఆన్ చేయండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీ derangula mahesh channel ద్వారా అందరికంటే ముందుగా నేను మీకు తెలియజేస్తూ ఉంటాను. మరి ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బుల విడుదల అనేది ఇంకా జరుగుతూ ఉంది. ఎవరు కూడా తల్లులు ఇంకా డబ్బులు పడినటువంటి వారు కంగారు పడాల్సిన పని లేదు, టెన్షన్ పడాల్సిన పని లేదని చెప్పేసి ప్రభుత్వం తాజా సమాచారాన్ని అందించింది. ముఖ్యంగా ప్రభుత్వం ఏం చెప్పిందంటే గత అంటే నిన్నటి నుంచి కూడా మనకు ఎవరైతే గ్రీవెన్స్ పెట్టుకున్నారో వారందరికీ కూడా డబ్బులు పడుతున్నాయి. అంటే ఈ గ్రీవెన్స్లో కూడా ఎవరికి పడుతున్నాయి అనేది నేను గత వీడియోలో చెప్పాను మీకు. ఎవరికి పడుతున్నాయని చూస్తే ఎవరికైతే ప్రభుత్వ ఉద్యోగి అని చెప్పి వచ్చిన వాళ్ళు ఉన్నారో వారు కనుక గ్రీవెన్స్ పెట్టుంటే వారు ఎలిజిబుల్ అయ్యి, అంటే వారు ప్రభుత్వ ఉద్యోగి కాకపోయినా ప్రభుత్వ ఉద్యోగిని వచ్చని చెప్పి వారు స్టేటస్ పెట్టు వాళ్ళు ఎలిజి గ్రీవెన్స్ పెట్టుకుంటే వాళ్ళు ఎలిజిబుల్ అయ్యి వారికి డబ్బులు పడుతున్నాయి ఒకటి. రెండో చూసుకుంటే పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఉంది. మరి ఆ పేమెంట్ ప్రాసెస్ ఉన్న వాళ్ళకి కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. మరి చాలామంది పేమెంట్ ప్రాసెస్ ఉన్నా కూడా మాకు డబ్బులు పడలేదన్నారు, వారి గురించి కూడా చెప్తాను. మరి ఎన్పిసిఐ యాక్టివ్గా లేకుండా ఉండి ఇన్యాక్టివ్ అయిపోయిన వారికి కూడా మళ్ళీ కూడా ఇక్కడ డబ్బులు పడుతున్నాయి. ఇట్లా ఈ విధంగా మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు ఇప్పటికీ కూడా జమ అవుతూ ఉన్నాయి. మరి అన్న ఎప్పటి వరకు డబ్బులు జమ అవుతాయని చెప్పి చాలామంది అడిగారు. ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేదు. ఈ నెల చివరి వరకు కూడా ప్రభుత్వం ఈ తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు వేస్తామని చెప్పి చెప్పింది. అలాగే ఇంకా ఇప్పుడు ఎవరైతే మనకి ఈ పదో తారీఖు నుంచి కూడా ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు కొత్తగా, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి వారికి డబ్బులు పడుతున్నాయి. మరి వీళ్ళల్లో ఎక్కువ మంది ఇనెలిజిబుల్ వచ్చింది వీరికి కూడా. అంటే వీళ్ళు లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్నప్పుడు మరి పదో తారీఖు నుంచి డబ్బులు పడుతూ ఉన్నా కూడా ఈ రోజు వరకు డబ్బులు పడకపోవడంతో వారికి చాలామందికి ఇనెలిజిబుల్ వచ్చింది. వాళ్ళు ఏం చేశారంటే మేము గ్రీవెన్స్ పెట్టుకునే దానికి అవకాశం ఉందా అని అడిగారు. అన్న మా పిల్లల పేర్లు ఎందులోనూ లేవు, అర్హుల జాబితాలోనూ లేవు, అనర్హుల జాబితాలోనూ లేవు అని చెప్పి చాలామంది అడిగారు. మీరు మళ్ళీ కూడా గ్రీవెన్స్ పెట్టుకోవడానికి అవకాశం ఉంది మీకు. అంటే మీరు గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేయొచ్చు. ఇట్లా గ్రీవెన్స్ అనేది రైజ్ చేస్తే మీకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన డబ్బులు జమ అవుతుందన్నమాట. మరి ఇప్పుడు కూడా గ్రీవెన్స్ పెట్టుకోవచ్చు అని అడిగారు చాలామంది. మరి ఇప్పుడు కూడా అవకాశం ఉంది, గ్రీవెన్స్ అనేది పెట్టుకోండి. ఈ నెల చివరి వరకు కూడా డబ్బులు వేస్తామని చెప్పేసి ప్రభుత్వం క్లారిటీగా చెప్పింది. ఎవరు కూడా ఇబ్బంది పడ ఈ విధంగా మనకు డబ్బులు ఈ నెల చివరి వరకు పడతాయి కాబట్టి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, టెన్షన్ పడద్దు, మీకు ఖచ్చితంగా డబ్బులు అనేది జమ అవుతాయి. మరి ఇప్పుడు మళ్ళీ కూడా చాలామంది అడిగినటువంటి ప్రశ్న ఏంటంటే, అన్న మాకు పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పి డేట్ చూపిస్తుంది ఎన్బిఎం స్టేటస్లో చెక్ చేస్తుంటే అని చెప్పి కొంతమంది చెప్తుంటే, మాకు అర్హత ఉన్నా కూడా లిస్ట్లో పేర్లున్నా కూడా వాట్సాప్లోకి వెళ్ళి చెక్ చేస్తే మనమిత్రాలో అక్కడ మీరు రెండు వేల ఇరవై ఐదు రికార్డులో చేర్చబడలేదని చెప్పి వస్తుందని చాలామంది అడిగారు. వాట్సాప్లో చాలామందికి ఎలిజిబిలిటీ ఉన్నా కానీ అట్లే చూపిస్తుంది, మరి వాట్సాప్లో కరెక్ట్గా చూపించడం లేదు. వాట్సాప్ పక్కన పెట్టేయండి. మీరు ఏది ఏమైనా కానీ నేరుగా ఈ నేను ఇచ్చిన లింక్ ద్వారా ఎన్బిఎం స్టేటస్లో కానీ లేదు, అందులో కూడా సర్వర్ ఇష్యూ వల్ల ఒక్కోసారి చూపించడం లేదు, పేమెంట్ డీటెయిల్స్ కానీ అప్లికేషన్ డీటెయిల్స్ కానీ ఇవేవి కూడా చూపించడం లేదు. మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా మీరు ఈ యొక్క గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వెల్ఫేర్ అధికారి లాగిన్లో వాళ్ళు చెక్ చేస్తారు, ఆ విధంగా చెక్ చేసుకోండి. అక్కడ ఇప్పుడు ఏంటంటే కొత్త ఆప్షన్ కూడా వచ్చింది. మరి ఎన్బిఎం స్టేటస్లో కూడా చాలామందికి ఉన్నటువంటి ఇంకొకటి డౌట్ ఏంటంటే, మాకు డబ్బులు పడినట్టు చూపిస్తుంది, అది కూడా వేరే వాళ్ళ అకౌంట్లు చూపిస్తున్నాయి, మాకు డబ్బులు మాకు ఆ బ్యాంకులో అకౌంటే లేదు, మరి మాకు ఆ బ్యాంకులో డబ్బులు పడినట్టు చూపిస్తుంది, మరి ఇది ఏం చేయాలని చెప్పి చాలామంది అడిగారు. దీనికంతా కూడా మీరు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టుకోవడమే ఏకైక మార్గం. అక్కడికి వెళ్ళి వెల్ఫేర్ అధికారి గారి లాగిన్లో మీరు చెక్ చేయండి స్టేటస్ అనేది, అక్కడ మీకు కరెక్ట్గా చూపించడం జరుగుతుంది. ఈ యొక్క తల్లికి వందనం మీకు వస్తుందా రాదా అనేది అక్కడ తెలిసిపోతుంది. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. మీకు ఈ విధంగా ప్రభుత్వం చాలా క్లారిటీగా చెప్తుంది. ప్రభుత్వం ఫైనల్గా చెప్పేది ఏంటంటే అర్హుల జాబితాలో పేర్లుంటే మీకు ఖచ్చితంగా డబ్బులు వస్తాయని చెప్పేసి చెప్తుంది. మరి నేను గత వీడియోలో చెప్పినట్లు ఎవరికైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ వచ్చిందో, అంటే ఆరు దశల ధృవీకరణ, కరెంటు బిల్ ఎక్కువని, లేకపోతే మనకు మరికొన్ని కారణాలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రభుత్వం ఏం చెప్తుందంటే మీకు అందరికీ కూడా ప్రభుత్వం క్లారిటీ ఇచ్చింది ఏంటంటే మనకి ఇక్కడ మీరంతా కూడా డబ్బులు రావు, మీకు అండర్ వెరిఫికేషన్ అని చెప్పి మాత్రమే చూపిస్తూ ఉంటుంది. మరి మీకు ఖచ్చితంగా డబ్బులు వచ్చే అవకాశం లేదు. ఎవరికైతే కరెంటు బిల్లు ప్రాబ్లం వచ్చిందో, ఎవరికైతే నాలుగు చక్రాల వాహనం ప్రాబ్లం వచ్చిందో, ఎవరికైతే భూమి ఎక్కువగా ఉందని వచ్చిందో, ఇటువంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ కావడం లేదు, వారికి అండర్ వెరిఫికేషన్ అని మాత్రమే ఉంది. మరి వీరికి డబ్బులు వస్తాయంటే వీరికి డబ్బులు రావడం ఇక కష్టమే. ఎందుకంటే వెయిట్ చేయండి, అండర్ వెరిఫికేషన్ అన్న వాళ్ళకు. అలాగే ఇప్పుడు కూడా ఓపెన్లోనే ఉన్నాయి. స్టేటస్ చెక్ చేస్తుంటే వాళ్ళు ఎవరైతే అర్జీ పెట్టుకున్నారో, గ్రీవెన్స్ పెట్టారో సచివాలయానికి వెళ్ళి, వారి అప్లికేషన్ ఇంకా ఓపెన్లోనే ఉంది, అది క్లోజ్ కాలేదు. క్లోజ్ అయ్యి దాని సమస్య పరిష్కారం కాలేదని అర్థం. ఓపెన్లో ఉంటే క్లోజ్ అయ్యింటే సమస్య పరిష్కారం అయింది, మీరు ఎలిజిబుల్ ఇన్ఎలిజిబుల్ అని చూపించినట్లు అనమాట. ఇక్కడ ఓపెన్లోనే ఉన్నాయి చాలామందికి, ఇంకా ఆ సమస్య మనకు ప్రభుత్వం క్లియర్ చేయలేదు. మరి ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా తల్లికి వందనం పథకానికి సంబంధించి ఇంకా డబ్బుల విడుదల అనేది జరుగుతూ ఉంది. ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ఈ నెల చివరి వరకు కూడా మరొక పది రోజులు తొమ్మిది రోజుల పాటు కూడా ఈ యొక్క తల్లికి వందనం పదమూడు వేల రూపాయలు మీకు జమ అవుతాయి. మీరు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. తప్పకుండా ఈ విధంగా మీరు రెడీగా ఉంటే మీరు తల్లికి వందనం పథకం ద్వారా మీరు డబ్బులు అయితే పొందవచ్చు అనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ప్రభుత్వ ప్రభుత్వం మరొకసారి అవకాశం కల్పిస్తూ ఈ తల్లికి వందనం డబ్బులు అయితే జమ చేస్తుంది. ప్రస్తుతానికైతే గ్రీవెన్స్ నేను గత వీడియోలో చెప్పినట్లు ఈ కేవలం ఈ గ్రీవెన్స్ పెట్టుకున్నటువంటి వారికి మాత్రమే, అంటే ఈ ప్రాబ్లమ్స్ వచ్చి గ్రీవెన్స్ పెట్టిన వారికి మాత్రమే ఎలిజిబుల్ అయింది, వారికి మాత్రమే ప్రస్తుతానికి డబ్బులు పడుతూ ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఒకటో తరగతిలో చేరినటువంటి పిల్లలకు, అలాగే ఇంటర్మీడియట్లో చేరినటువంటి పిల్లలకు కూడా డబ్బులు పడుతూ ఉన్నాయి. ఒకవేళ మీకు ఇప్పుడు కూడా ఇనెలిజిబుల్ లిస్ట్లో కనుక పేరు వచ్చింటే మీరు ఏం చేస్తారంటే నేరుగా గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది పెట్టండి. గ్రీవెన్స్ పెట్టిన తర్వాత అప్రూవల్ అయ్యి మీకు ఈ నెల చివరిలోపు డబ్బులు పడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. మరి ఆ విధంగా అవకాశాన్ని ఉపయోగించుకోండి. మరి దీంతో పాటుగా మనకి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా లిస్ట్లో అంటే ఈ ఆర్టీఈకి సంబంధించి వచ్చిందో చాలామందికి నేను చెప్పినట్లుగా ముందుగా కొంతమంది ఆర్టీఈ సీటు వచ్చిన పిల్లల్ని అందులో చేర్పించలేదు, ఆ సీటు క్యాన్సిల్ చేసుకుని వారికి నచ్చిన స్కూల్లో చేర్పించుకున్నారు. కొంతమంది పిల్లల్ని ప్రభుత్వ స్కూల్లో వేశారు. మరి ఒక ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉండి ఒకరికి ఆర్టీఈ సీట్ వచ్చింటే మిగిలినటువంటి ఇద్దరికి కూడా మనకు ఆర్టీఈ సీట్ అని చెప్పేసి చూపిస్తూ ఉంది. ఇట్లా ఉండే వాళ్ళు చాలామంది ఉన్నారు. కానీ ఆర్టీఈ వాళ్ళకి సంబంధించి ప్రభుత్వం డబ్బులు వేయలేదు ఇంకా.
హోల్డ్ బై డిపార్ట్మెంట్ అని చెప్పి చూపిస్తుంది అనమాట. అంటే మీ డబ్బులన్నీ కూడా హోల్డ్లో ఉన్నాయి, మీకు ప్రభుత్వం ఇంకా నిర్ణయం తీసుకోలేదు. ప్రభుత్వం నిర్ణయం తీసుకున్న తర్వాత మీకు ఈ యొక్క ఆర్టీఈ వాళ్ళకు డబ్బులు పడతాయి. మనం వెయిట్ చేయాలంటే మీరు మరి ప్రభుత్వం ఖచ్చితంగా నిర్ణయం తీసుకుంటుందని చెప్తూ ఉన్నారు. ఆర్టీఈ వాళ్ళకు, కేవీఎస్ వాళ్ళకు వీళ్ళందరికీ కూడా డబ్బులు అయితే జమ అవుతాయి అన్నమాట. మరి ఎవరు కూడా కంగారు పడొద్దు. కేవీ ఆర్టీఈ వాళ్ళు కూడా ఆర్టీఈ వాళ్ళకు కూడా త్వరలోనే అప్డేట్ వస్తుంది. దాని ప్రకారం మీకు డబ్బులు వచ్చే అవకాశం కూడా ఉంటుంది. మరి ఈరోజు మధ్యాహ్నం నుంచి మరికొంతమందికి ఈ యొక్క తల్లికి వందనం డబ్బులు అనేది జమ అవుతుంది. ఒకసారి బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుంటూ ఉండండి, మీకు డబ్బులు వస్తాయి. ఒకవేళ ఇప్పటికీ కూడా పేమెంట్ ప్రాసెస్ అని చెప్పి, లేకపోతే పేమెంట్ ప్రాసెస్డ్ ఐదు ఏడు రెండు వేల ఇరవై ఐదు అని చెప్పున్న వాళ్ళంతా కూడా ఒకసారి పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేసి వెయిట్ చేయండి, మీకు డబ్బులు వస్తాయి. మరి ఇదే అప్డేటు. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింకును షేర్ చేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. అలాగే ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోండి.